అమ్మా,
ఏంటమ్మా ఇంత సడన్గా వచ్చావు?
నేను ఆయన దగ్గర ఉండలేనమ్మా, అందుకే వచ్చేసాను.
ఏమైందమ్మా, నేను గొడవైందా ఏంటి? అల్లుడితో నేను మాట్లాడతానమ్మా.
లేదమ్మా, ఆ నరకం అనుభవించే కన్నా ఎక్కడైనా బతుకుదామని పిల్లోని తీసుకుని వచ్చేసాను.
గొడవలన్నాక ప్రతి ఇంట్లో ఉంటాయమ్మా, దానికి ఇంత రాత్రి మీద పిల్లల్ని తీసుకుని వచ్చేయాలా?
అది కాదమ్మా.
రామ్మా, తర్వాత మాట్లాడుకుందాం, వచ్చి కూర్చో.
నువ్వెంత నచ్చ చెప్పినా నేను ఇక్కడే ఉంటానమ్మా, అక్కడికి వెళ్ళను.
మొగుడిని వదిలేసి వచ్చిందని నలుగురు ఏమనుకుంటారమ్మా?
నలుగురు ఏమనుకుంటారా అని ఆలోచించి అక్కడే ఉంటే ఆ హింసకు నేను చచ్చిపోతానమ్మా. పిల్లోడు ఉన్నాడన్న ఒక్క కారణంతో ధైర్యం చేసుకుని ఆయనకు తెలియకుండా తీసుకుని వచ్చేసానమ్మా.
ఏంటి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? తాగొచ్చి కొడుతున్నాడా?
తాగొచ్చి కొట్టినా పర్వాలేదమ్మా, ఏదో మత్తులో కొట్టారనుకోవచ్చు. పోనీ కసాయోడైతే ప్రేమతో చెప్పి మార్చుకోవచ్చమ్మా. పోనీ తిరుగుబోతూ ఆయన ఏం పనిచేయరు అనుకుంటే నేను ఎలాగోలా కష్టపడి ఆయన్ని పోషించుకుని మార్చుకునేదాన్నమ్మా.
అవేం కానప్పుడు ఎందుకు వచ్చేసావే?
ఇవేవైనా భరించచ్చమ్మా, కానీ చీటికి మాటికి అనుమానిస్తూ రోజు హింసిస్తున్నారమ్మా. పిల్లోడున్నాడని కూడా చూడకుండా వాడి ముందే అనుమానించి నన్ను రోజు కొడుతున్నారమ్మా. ఇంకా అక్కడ ఉంటే నా జీవితంతో పాటు వాడి జీవితం కూడా నాశనం అయిపోతుందని ఇక్కడికి వచ్చేసానమ్మా.
నువ్వేమైనా తప్పు చేసావమ్మా అల్లుడు అనుమానెత్తాకి?
లేదమ్మా, నా ప్రపంచమే వాళ్ళిద్దరూ, నేనేం తప్పు చేయలేదు.
నీ తప్పు లేదు కాబట్టి నువ్వు చేసింది కరెక్ట్ అమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు, నీ ముందు నేను నిలబడతా.
నేను ఇక్కడికి వచ్చానని ఆయనకు తెలిస్తే పెద్ద గొడవ చేస్తారమ్మా.
నీ తప్పు లేనప్పుడు నువ్వు భయపడకమ్మా, వస్తే నేను మాట్లాడతాగా. అయినా నా కూతురు కష్టాలు ఉండేటప్పుడు తోడుగా నేను లేకపోతే ఇంకెవరుంటారు?
సరే అమ్మా.